అసలు ఈ వీడియో ఎక్కడ స్టార్ట్ చేయాలో ఏం చెప్పాలో అస్సలు అర్థమైతలేదు. ఇది దీపావళి మేము నోముకునే రోజు పొద్దున, నోములు సాయంత్రం కదా అని నేను పొద్దున్నే మార్నింగ్ షిఫ్ట్ పోయినా డ్యూటీకి. నచ్చే వరకు అన్ని క్యాప్చర్ చేయని మా తమ్మునికి చెప్పిపోయినా వీడియోస్. వానిది ఏమంటే ఒక్కొక్క క్లిప్ 5 సెకండ్స్, 6 సెకండ్స్, 10 సెకండ్స్ తీసిండు. అసలు నేను ఉంటే మార్నింగ్ నుండి మా వాళ్ళు ఏం చేస్తారు అనేది వాళ్ళని ఇంట్రొడ్యూస్ చేద్దును. అసలు నోములు అంటే ఎట్లుంటుంది అనేది నేను ప్రాపర్గా అన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చెప్దును. అందుకే నేను వీడియోస్ పెద్దగా ఎవరి మీద డిపెండ్ గాను, ట్రైపాడ్ పెట్టి నాది నేనే తీసుకుంటా. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా, ఎప్పటికీ మనకు అవి వీలు కాదు. ఇవే మా తమ్ముడు చేసిన చిన్న చిన్న క్లిప్సే నేను అన్ని ఎడిట్ చేసుకొని వాయిస్ ఇస్తాను. ఇప్పుడు ఈ వీడియో కోసం వీడియో మొత్తం వాయిస్ ఇవ్వాలి. మేము పెద్దగా చేసుకున్నప్పుడు వీడియోలు చెప్పినా కదా, మా నాన్నోళ్ళు నలుగురు అన్నదమ్ములని. అయితే ప్రతి సంవత్సరం వాళ్ళు ముందు రోజే వచ్చే కానీ వాళ్ళకి కొంచెం పని ఉండి దీపావళి రోజే వచ్చారు. ప్రతి సంవత్సరం మేము ఇట్లనే అందరం కలిసి పనులు చేసుకుంటాం. ఈయన మా పెద్ద పెద్ద నాన్న మామిడాకులు గుచ్చుతాడు. పెద్ద నాన్న గురించి నేను తర్వాత చెప్తా. ఈయన మా మూడో పెద్ద నాన్న, కానీ నేను మా అన్నయ్య మా తమ్ముడు మాత్రం బాపు అని పిలుస్తాం. ఒక్క నిమిషం, ఇప్పుడు మీకు డాన్ ఇంట్రొడ్యూస్ చేస్తా. డాన్ అనుకుంటే ఏదో పెద్ద గ్యాంగ్స్టర్ డాన్ అనుకున్నారా? కాదు కాదు, అంతకు మించి. ఈ నెలలో డాన్ ఇప్పుడు కనబడాడు, దీపావళి తెల్లారి బయటకు వస్తాడు. అయితే ఈ డాన్ మన రెండో పెద్ద నాన్న. లాస్ట్ మా నాన్న బ్లాక్ కలర్ టీ షర్ట్, మీరు నా వీడియోస్ లో చూసే ఉంటారు. ఇట్లా మా వాళ్ళందరూ కలిసి దీపావళి రోజు పనులు చేసుకుంటారు. ఇంకా నాతో పాటు కొంతమంది రాలేదు, సాయంత్రం వరకు వచ్చారు. మా వాళ్ళందరూ వంట పనులు స్టార్ట్ చేసారు. అంటే పొద్దున్నే వచ్చారు కాబట్టి అందరికీ ఫస్ట్ టిఫిన్ చేసారట. అయితే నేను ఈ వీడియో పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నా నుండి ఒక మంచి మెసేజ్. ఎందుకంటే మేము ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఎన్ని సంవత్సరాలు అంటే నేను చెప్పలేను. మా పెద్ద పెద్ద నాన్నని చూపెట్టినా కదా, ఆయన చూస్తే మీకు తెలిసే ఉంటుంది, ఆయనే అంత పెద్దోడు. అంత పెద్ద మనిషి అయ్యే వరకు మేము ఇంకా అన్ని నోములు పంచుకోకుండా ఉంటామంటే మేము ఎంత యూనిటీతో ఉన్నామంటే మీరు అర్థం చేసుకోవచ్చు. అసలు మా తమ్ముడు ప్రాపర్గా వీడియోస్ తీయలే, వాళ్ళు ఒక్కొక్కరిని తీస్తే నేను అందరినీ చెప్పుకుంటూ పరిచయం చేద్దాం. సరేలే, కనీసం మీకు చూపెట్టడానికి ఇవన్నీ తీసిండని అప్లోడ్ చేస్తాను. అయితే కేదార్నాథేశ్వర వ్రతం సాయంత్రం ఉంటుంది, అదే వరకు అందరూ ఫాస్టింగ్ ఉంటారు అన్నట్టు. అందరంటే మా ఫ్యామిలీ అంటే కంపల్సరీ మా పెద్ద నాన్నలు, మా పెద్దమ్మలు, మా అమ్మ నాన్న వీళ్ళు ఉంటారు. అంటే మా వదిన, మా అన్నయ్యలు వాళ్ళు కూడా ఉంటారు. అందుకే వాళ్ళు తినడానికి, పిల్లలు తినడానికి ఇప్పుడు మా పెద్ద నాన్న టిఫిన్ చేస్తాడు. నేను మీకు ఇంతకుముందు చూపెట్టినా కదా, మా బాపు, మా నాన్న, మా డాను, వాళ్ళు ఈ వంట కాడికి కానీ దేవుని కాడికి కానీ అస్సలు రారు. వాళ్ళు ఈ వీడియో చూస్తే నవ్వుతారు, నన్ను తిడతారు. అంటే వాళ్ళు కూడా చేస్తారని ఇట్లా బయట పనులు అంటే అల్లి పూలు ఉంటాయి, అల్లి పూలు తెచ్చుడు, కట్టెలు తెచ్చుడు, తంగేడాకులు తెచ్చుడు, తంగేడు పువ్వు తెచ్చుడు, అవన్నీ చేస్తారు వాళ్ళు. నోముకు కావాల్సింది మెయిన్ నోము పందిరి కాబట్టి నోము కట్టెలు కూడా తీసుకొస్తారు మా పెద్దనాన్న వాళ్ళకి ఇట్లా. అవి కొట్టి మా పెద్దనాన్నకు రెడీగా ఉంచుతారు వాళ్ళందరూ కలిసి. అయితే ఇప్పుడు ఇక్కడ కూర్చున్న మా పెద్దనాన్నకు ఏజ్ ఎంత ఉంటుందో కామెంట్ చేయండి. ఆయన ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే మాత్రం అది పని చేయాల్సిన ఏజే కాదు. అయినా కూడా ఆయన ఈ ఏజ్లో కూడా ఎంత హార్డ్ వర్క్ చేస్తాడు. ఇప్పుడు ఆయన పనిచేసే ఒక ప్రొఫెషనే కాదు, ఆయన ఇక్కడ ఏ ఫంక్షన్ అయినా మాకు పొత్తులు ఏ అక్కరైనా ఆయనే అన్ని చూసుకుంటాడు మా పెద్ద. అంటే మా వాళ్ళు అంటే మా పెద్దమ్మలు వీళ్ళు, మా అమ్మ గిట్లా వీళ్ళందరూ హెల్ప్ చేస్తారు. మా అక్కలు కూడా, మా అక్కలకైతే మొక్కాలి. చాలా మంది అంటే తెలంగాణ సైడ్ కానీ ఆడబిడ్డలు ఎవరైనా ఉంటే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఏం పని చేయరు కదా. ఇప్పుడు మా పొత్తులు ఏ అక్కరైనా కానీ మా అక్కలు అందరు కలిసి చేస్తారు. అంటే మా వదినలతో పాటు సమానంగా చేస్తారు. కాదు కాదు, మా వదినల కంటే ఎక్కువనే చేస్తారు. ఇప్పుడు నేను చూపెడతా కదా వీడియోలో, వంటలు మొత్తం వాళ్ళే చేస్తారు మా పెద్ద నాన్నతో పాటు. ఇంకా ఇద్దరు అక్కలు రాలేదు, ఎందుకంటే వాళ్ళకు కూడా నోములు ఉన్నాయి. ఇప్పుడు మా చిన్న అక్క, మా డాన్ చూపెట్టినా కదా, మా డాన్ వాళ్ళ చిన్న బిడ్డ. మా అక్కలు వచ్చినప్పటి నుండి అన్ని పనులలో మస్తు యాక్టివ్గా ఉంటారు. నేను నెక్స్ట్ వీడియోలలో కూడా చూపెడతా మీకు. మా పెద్ద నాన్న టిఫిన్ చేసిన తర్వాత అందరు తిన్నారు. ఈమె మా పెద్ద వదిన ఫేస్ కనబడతలేదు, మరి మా తమ్ముడు అట్లా తీసిండు వీడియోలు. మా మేనత్తలు కూడా వచ్చారు కానీ వాళ్ళని చూపెడదామంటే వీడు వీడియోలు ఎట్లా చక్కగా తీసిండు, తీయనే లేదు. నేను ఏం వాయిస్ ఇవ్వకుండా వాళ్ళు మాట్లాడేదే పోస్ట్ చేద్దాం అనుకున్నా కానీ మొత్తం నాయిస్ అవుతుంది, ఏం వినబడట్లేదు అసలు, వాళ్ళది క్లారిటీ ఏం వినబడతలేదని నేను అందుకే వాయిస్ ఇస్తాను. మళ్ళీ ఆ వీడియోస్ కూడా ఏం అర్థం కావట్లేదు, మీకు చూడడానికి కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదని నేను అందుకే వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు నేను చూపెట్టేది కూరగాయలు కట్ చేసేది మా పెద్దక్క, మా పెద్ద పెద్ద నాన్న చూపెట్టినా కదా వాళ్ళ పెద్ద బిడ్డ. సో ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ నేను చూపెట్టేది మా పెద్ద పెద్దమ్మ, మా పెద్దమ్మలందరికన్నా పెద్ద. అయితే మా వాళ్ళందరినీ ఇట్లా చూస్తుంటే మంచిగా కలర్ఫుల్ ఉన్నది కదా, నేను ఇవన్నీ మంచిగా మిస్ అయినా. నేను ఉండుంటే మంచిగా వీడియోస్ తీసుకొని అవి వాయిస్తోనే అప్లోడ్ చేద్దును వాళ్ళ వాయిస్తోనే, కానీ ఏం చేస్తాం, అందుకే నేను వాయిస్ చేయాల్సి వస్తుంది. కానీ ఫుల్ లాంగ్ వీడియో వాయిస్ చేయాలంటే మస్తు కష్టం. మా వాళ్ళు పొద్దున్న టిఫిన్ చేసిర్రు కదా, అయితే సాయంత్రం నోము కోసం వంటలు చేస్తారు అన్నట్టు, దానికి సంబంధించి కూరగాయలు కట్ చేస్తారు. అయితే నోముకు వంటలు పెద్ద పెద్దగా చేయరు, అంటే క్వాంటిటీ ఎక్కువ ఎక్కువ చేయరు, తక్కువ తక్కువనే ఫ్రైలు చేస్తారు. అయితే అవన్నీ అంటే వంటలు ఏమేమి చేస్తారో నేను పార్ట్ 2 దీనికి సంబంధించి పార్ట్ 2 వీడియో చేస్తాను. ఎందుకంటే లెంత్ వీడియో ఎక్కువ అవుతుంది కాబట్టి అప్లోడ్ చేయడం కష్టం అవుతుంది, వీడియో ఎడిట్ చేసుడు కష్టం అవుతుంది కాబట్టి పార్ట్ 2 వీడియో తీస్తా. అందులో నేను ఏమేమి వంటలు చేసిరన్న చూపెడతా. వీడియోలు ఎక్కడ చూసినా మా పెద్ద పెద్ద నాన్న కనబడతా కదా, చెప్పినా కదా ముందు ముందు వీడియో మొత్తం మీరే చూస్తారని. అయితే నాకు చిన్నప్పటి నుండి రీజన్ తెలియదు కానీ దేవునికి వంటలు చేసి అంటే కూరగాయలు వంటలు చేస్తారు, అవి మాత్రం ఇట్లా మట్టితోని పొయ్యిలు చేస్తారు. ఎందుకు చేస్తారో నాకు రీజన్ తెలియదు, నేను ఇంతవరకు ఎవరిని కూడా అడగలేదు. అయితే ఇది తెలుసుకొని నేను నెక్స్ట్ ఈ పార్ట్ 2 వీడియోలో మీకు చెప్తాను నేను ఇది ఎందుకు చేస్తారు అన్నది. అయితే ఇప్పుడు వీటి మీద ఏమేం చేస్తారంటే బిందెల పాశం వండుతారు, రెండు రకాల పాశం వండుతారు మాకైతే. ఒకటి తెల్లది, ఒకటి బెల్లం వేసి వండుతారు, ఇంకొకటి బెల్లప్పాలు చేస్తారు. ఈ వంటలన్నీ గౌరీదేవి నోము కోసం చేస్తారు, అంటే దేవునికి సమర్పించడానికి. చెప్పినా కదా మా అక్కలు ఎక్కడ తగ్గరని, అన్నిట్లలో వాళ్ళే ఉంటారని, అన్ని పనులు వాళ్ళు చేస్తారని. అంటే నేను కొంచెం ప్రౌడ్గా కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యేది నా ఫ్యామిలీ తరపు నుండే. అది ఎందుకని కొంచెం నాలాంటి ఫ్యామిలీ ఉన్న వాళ్ళకైతే అర్థమవుతుంది, తెలుస్తుంది కూడా. అసలు మా వాళ్ళందరూ ఎవ్వరు ఖాళీగా ఉండకుండా వాళ్ళు కూరగాయలు కోస్తారు, మా వదినలు బంతి పూలు గుచ్చుతారు. అంటే నేను ఎట్లాగో ముందు రోజు దర్వాజాలో కట్టినా కానీ, అంటే ఇది నోము పంది అలంకరణ కోసం కడతారు వాళ్ళు. ఈ వీడియో కొంచెం మీకు బోరింగ్గా లాగ్గా అనిపించినా ఎండ్ వరకు చూడండి, అంటే మీకు అర్థమవుతుంది ఫ్యామిలీస్ అంటే ఎట్లుంటాయని. అంటే అందరికీ ఇట్లా ఉమ్మడి ఫ్యామిలీలు ఉండయి కదా, అంటే ఇట్లా యూనిటీతో చేసుకునే ఫ్యామిలీస్ ఉండయి కదా, వాళ్ళ కోసం. పని అంతా అయిపోయిన తర్వాత మా పెద్దనాన్న నోము పంది రెడీ చేస్తాడు, దానికోసం మా పెద్దమ్మలందరూ పూలు కడతారు. మేజర్గా దేవుని దగ్గర పనులల్లో మా పెద్దమ్మలు ఇద్దరు, మా పెద్దనాన్న ఎక్కువ చూసుకుంటాడు. అంటే జస్ట్ మా పెద్దనాన్న పందిరేస్తాడు, దాని తర్వాత మా పెద్దమ్మలు దాని కింద ముగ్గేస్తారు, దేవుని అంతా వాళ్ళే చూసుకుంటారు. అదే మా రెండో పెద్దమ్మ, మా డాన్ని ఇంట్రడ్యూస్ చేసిన కదా మా ఆ పెద్దమ్మ. అంటే వీళ్ళందరినీ నెక్స్ట్ పార్ట్ 2 వీడియోలో కూడా చూపెడతా. ఇప్పుడు మా పెద్దనాన్న పందిరేసిండు, దానికి అల్లి పూలు పెట్టిండు, బంతి పూలు కూడా అలంకరణ చేస్తాడు ఇప్పుడు. అయితే మా వాడు వీడియో ప్రాపర్గా తీయలేదు, ఓన్లీ ఇక్కడ వరకు తీసిండు. మా పెద్దమ్మోళ్ళు పందిరిని అలంకరించిన తర్వాత ఫైనల్గా ఇట్లా ఉన్నది. నోములు అంటే తెలిసిన వాళ్ళు ఓకే, కానీ తెలియని వాళ్ళు కొంచెం కొత్తగా అనిపించచ్చు. తర్వాత మామూలు బయట దీపాలు పెట్టడానికి అదంతా ప్రిపేర్ చేస్తారు. మా వదిన వాళ్ళందరూ కలిసి ముగ్గేసి మంచిగా ఫ్లవర్స్తో డెకోర్ చేసారు వాళ్ళు.
పోరా ధోని. లక్కీ, అల్లి పూలు పడేసిర్రా? బాయ్ జైదా. ఎటు? డ్రెస్సులు పంపించలే మమ్మీ.
కంటిన్యూగా మా వాళ్ళు పొద్దున్న నుండి ఈవినింగ్ వరకు పని చేస్తూనే ఉన్నారు. ఇదంతా అయ్యేసరికి చీకటి అయింది. నేను ఇదంతా కంప్లీట్ అయ్యే టైంకి వచ్చిన, అంటే ఈ టైంకి వచ్చిన మా వాళ్ళ వంటలు కూడా అయిపోలే ఇంకా. ఎందుకు ఈసారి చాలా లేట్ అయింది, చాలా అంటే చాలా లేట్ అయింది. ఆల్మోస్ట్ మేము తినేసరికి 11:30 ఆ టైం అయింది. మా వాళ్ళందరూ కలిసి ముగ్గు మంచిగా డెకరేట్ చేసారుగా. ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో చూపెడతా, ఫొటోస్ దిగింది అవన్నీ. ఈమె మా అక్క, మా పెద్ద పెద్ద నాన్న ఉన్నాడు కదా, వాళ్ళ రెండో బిడ్డ. వీడియో ఎందుకు పెట్టినావని నన్ను తిట్టినా సరే నేను కంపల్సరీ పోస్ట్ చేస్తా ఇది, ఎందుకంటే మా అక్క చాలా మందికి మంచి ఇన్స్పిరేషన్. మనకు 10K అయితే మా అక్క గురించి నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తా.